రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుంచి నాలుగు ప్రతిష్టాత్మక పథకాలను ప్రారంభించనున్న నేపథ్యంలో లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో గ్రామ, వార్డు సభలు నిర్వహి కొనసాగుతున్నాయి. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, మేయర్ బంగి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్హులైన పేదల నుండి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా తదితర అంశాలపై దరఖాస్తులను స్వీకరించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అదనపు కలెక్టర్ అరుణశ్రీ పేర్కొన్నారు. రామగుండం పరిధిలో నిరుపేదలకు సంక్షేమ ఫలాలు అందేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మేయర్ అనిల్ కుమార్ తెలిపారు.
కొన్ని ఏరియాలో రైతు భరోసా ఉంది, చాలా ఏరియాస్లో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుకు సంబంధించి మనం డివిజన్ వారీగా ఇవాళ ఏదైతే మనము మొన్న సమగ్ర కుటుంబ సర్వే చేశామో ఆ సర్వేలో వచ్చిన అప్లికేషన్స్ని మనము స్టేట్లో వెరిఫై చేసి మనకి లిస్టు కమ్యూనికేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనం ప్రజాపాలన ద్వారా ఏవైతే అప్లికేషన్స్ తీసుకున్నామో దానిలో మనము వెరిఫై చేయించి, అంటే ఇంటింటికి వెళ్ళి వెరిఫై చేసి దానిలో వచ్చిన ఎలిజిబిలిటీ ప్రకారం మనకి లిస్టు మనకు స్టేట్ నుంచి షేర్ చేయడం జరిగింది. ఆ డేటా కాకుండా ఇంకా కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైనా ఇంకా ఎవరైనా కూడా మేము ఎలిజిబుల్ ఉన్నాము బట్ మాది మిస్ అయింది, మాది రాలేదు అనుకున్నా కూడా మన గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం సెపరేట్గా కౌంటర్స్ కూడా పెట్టాము.
రేషన్ కార్డులు లేని వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడే అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డు కోసం. అలాగే ఇందిరమ్మ ఇల్లు కావాలి, స్థలం లేని వాళ్ళు కానివ్వండి, స్థలం ఉండి వాళ్ళ పేర్లు రాని వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా ఇక్కడ మీకు సపరేట్ గా రెండు కౌంటర్లు పెట్టినారు. రేషన్ కార్డు కోసం సపరేట్ కౌంటర్, అలాగే ఇందిరమ్మ ఇళ్ళ కోసం సపరేట్ కౌంటర్ పెట్టినారు. రెండు వేల ఏడు వందల ఒక్క మందికి ఎలిజిబుల్ అయినారు. వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ మేడం గారి ఆధ్వర్యంలో, మన అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ పేర్లు చదువుతారు. ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తారు.